Praise the Lord. దేవుని ఘనమైన నామములో ఈ ఉదయకాలం కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మహాకృపచేత అనుదినము కూడా ఆయన వాగ్దానాన్ని పట్టుకుని మన దినచర్యను ప్రారంభించుకోవడానికి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దేవుడి ఉదయకాలం మనకిస్తున్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడి దినాన్ని మనకిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏమిటంటే, ఆయన మహిమైశ్వర్యములో నుంచి, దేవుడు మహిమైశ్వర్యంలో నుంచి మన ప్రతి అవసరాన్ని తీరుస్తాను అంటున్నాడు. దేవుడు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని మనం అందరం కూడా వినియోగించుకుందాం. ఎందుకంటే దేవుడు ఆయన ఆయన ఇచ్చిన వాగ్దానం మన జీవితంలో ఎన్నెన్నో ఎన్నెన్నో ఎన్నోసార్లు మనం కనిపెడుతూ విశ్వాసంతో ఎదురు చూస్తున్నప్పుడు ప్రతిదీ కూడా ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ దినాన్ని మనకిస్తున్న ఈ వాగ్దానం కూడా నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే మనం ఏదైతే ఈ దినాన్ని ఆయన సన్నిధిలో కోరి ప్రార్థన చేస్తున్నామో, ఏ అవసరత కొరకు ఆయన సన్నిధిలో విజ్ఞాపనం చేస్తున్నామో ఆ అవసరాన్ని దేవుడు తీరుస్తాను, తప్పకుండా నేను నెరవేరుస్తానని ఆయన ఈ దినాన్ని మరొక్కసారి ఆయన వాగ్దానం మనకిస్తా ఉన్నాడు. ఆ దినాల్లో హన్నా కూడా తనకు సంతానం కొరకు ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధిలో విజ్ఞాపనం చేసినప్పుడు దేవుడు నా జీవితంలో సంతానం ఇస్తాడు అని నమ్మి దుఃఖాక్రాంతురాలై ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆమె ప్రార్థన మీద కనుదృష్టి నిలిపి ఆమెకు సంతానాన్ని దేవుడు అనుగ్రహించాడు. మనం అనేకసార్లు ఆ ఆ విషయాన్ని మనం ధ్యానిస్తూ ఉంటాం. చాలాసార్లు దేవుడు చేసిన మేలును బట్టి మనము చాలా దేవుడి కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటాం. ఆమె జీవితంలోనే కాదు, మన జీవితంలో కూడా ఇదివరకు ఎన్నో మేలు పొంది ఉన్నాం. కానీ పొందుతున్నాం, అనేకసార్లు మనం మర్చిపోతున్నాం. మరి అనేకసార్లు మనం అవిశ్వాసం కూడా కలిగి మనం నమ్మలేక ఒక్కొక్కసారి దేవుని వాగ్దానాలు కూడా మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. కానీ ఈ దినాన్ని మరొక్కసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసునందు తన మహిమైశ్వర్యంలో నుంచి మన ప్రతి అవసరాన్ని తీరుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నువ్వు ఏ అవసరత కొరకు ఉదయకాలం దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావు? నీకు ఏ ఏ విధమైన అవసరత దేవుడు తీర్చడానికి, ఆయన ప్రతి అవసరతను ఆయన తీర్చడానికి ఇష్టపడుతున్నాడు. అయితే ఈ దినాన్ని ఏది కోరుకుని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు? ప్రయాణంలో ఉండి ఆ ప్రయాణం సఫలం అవ్వాలని కోరుకుంటున్నావా? లేకపోతే నీ బిడ్డకి ఏదైనా వివాహ కార్యం తలపెట్టి అది నెరవేర్చు ప్రభు అని ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే నీ బిడ్డ చదువు విషయంలో దేవుడు నా బిడ్డకి విజయం ఇవ్వాలని కోరుకొని ఆయన సన్నిధిలో మొరపెడుతున్నావా? లేకపోతే ఏదైనా ఆర్థిక సమస్య నిన్ను ఒత్తిడి చేస్తూ ఉండగా ప్రభా ఈ సమస్యను తీర్చు అని దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నావా? ఏది కోరుకున్నా దేవుడు మాత్రం ఇది నా నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే ఆయన మహిమైశ్వర్యంలో నుంచి, ఎందుకంటే ఆయన సకల మహిమైశ్వర్యాన్ని పరమనందున్నటువంటి ఐశ్వర్యాన్ని అంతా విడిచిపెట్టి భూమి మీదకి రిక్తునిగా వచ్చి మనలను ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడిగా ఈ లోకంలో చేయబడ్డాడు. కాబట్టి ఆ ఆ ధనము, ఆ ఐశ్వర్యం మనకి ఈవిగా ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి దాన్ని మనం వినియోగించుకుందాం. ఈ దినాన్ని ఆయన ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలంటే మనం ఆయన సన్నిధిలో విశ్వాసంతో మోకరించి ప్రార్థన చేసినట్లయితే మనం ఏది కోరుకుంటున్నామో ఈ దినాన్ని ఆ కోరికను ఆయన తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమగల దేవ, ప్రేమస్వరూపి, ఇదిగో ఈ దినాన్ని నీవిస్తున్న వాగ్దానం నీ ఐశ్వర్యములో నుంచి ప్రభువా, అయా నీ మహిమలో నుంచి ప్రభువా మా ప్రతి అవసరత తీరుస్తానని గొప్ప వాగ్దానం చేస్తున్నావు. అవును ప్రభా, నాయన మేము నమ్మితే, మేము విశ్వసిస్తే, మేము అడిగితే తప్పకుండా తీరుస్తావయ్యా. ఇదే నాన్న ఇదిగో ప్రభా, ఎవరు ఏ అవసరత కొరకు ఈ వాగ్దానాన్ని వింటూ కనిపెడుతూ ప్రభా ఎదురు చూస్తూ అయ్యా నమ్ముతూ ప్రభా దేవా నిన్ను అడుగుతున్నారో వారి అవసరతలు మీరే తీర్చండి ప్రభా, వారి లోట్లు మీరే తీర్చండి, వారి అక్కర్లు మీరే తీర్చండి అయ్యా. వారి పరిస్థితులన్నీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ మహిమైశ్వర్యంలో నుంచి ప్రతి అవసరతను మీరే తీర్చి వారిని మీరు దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.